హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు అంటే మే 3, 2025 తారీఖు ఉస్మానియా యూనివర్సిటీ అన్ని సబ్జెక్టుల కోసము నిర్వహించినటువంటి PhD eligibility టెస్టుకు సంబంధించి రెస్పాన్స్ షీట్స్ అయితే విడుదల చేయడము జరిగింది. మరి ఇక్కడ ఈ రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి విడుదల చేయడం జరిగింది. ఈ రెస్పాన్స్ షీట్స్లో మార్కులు చూసుకున్న తర్వాత పిహెచ్డికి మరి ప్రవేశం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాల మీద అభ్యర్థులకు చాలా సందేహాలు ఉన్నాయి. మరి ఆ సందేహాలన్నీ తీర్చడం కోసము, సందేహాల నివృత్తి కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తా ఉన్నాను. ఓకే, మరి ఇక్కడ ఎలిజిబిలిటీ టెస్ట్కు సంబంధించి 100 మార్కుల ప్రవేశం అంటే పరీక్ష పెట్టడము జరిగింది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో 100 మార్కులకైతే పెట్టడము జరిగింది. మరి ఈ 100 మార్కుల పరీక్షకు సంబంధించి ఎన్ని మార్కులు వస్తే క్వాలిఫై అనేటువంటిది చాలా మందిలో ఉన్నటువంటి సందేహం. అంటే క్వాలిఫై అయితే సరిపోతుందా, PhD seat వస్తుందా అంటే రాదు. దాంట్లో కూడా మనం మెరిట్ చూస్తారు. అంటే మరి ఈ ఎలిజిబిలిటీ టెస్ట్కు సంబంధించి ఈ టెస్ట్లో మార్కులు ఎక్కువ వస్తే సరిపోతుందా, ఎంట్రన్స్ టెస్ట్లో మార్కులు ఎక్కువగా వస్తే సరిపోతుందా, దాంతోపాటు ఇంకేమైనా అదనపు అర్హతలు ఏమైనా ఉండాలా, మరి పీజీలో ఏమైనా పర్సంటేజ్ ఉండాలా, నెట్ సెట్ లాంటి పరీక్షలు ఏమైనా ఉండాలా, పబ్లికేషన్స్ పేపర్స్ ఏమైనా ఉండాలా, ఏమైనా ఇంటర్వ్యూ ఫేస్ అనేటువంటిది చేయాలా అనేటువంటి అంశాల మీద నేనైతే ఈరోజు వీడియో అయితే చేస్తాను. అంటే ఉస్మానియా యూనివర్సిటీ వెబ్సైట్లో వాళ్ళు ఇచ్చినటువంటి ఆ క్రైటీరియానే ఇక్కడ మీ ముందు ఉంచుతాను. ఓకే, ఈ ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించి, ఎంట్రన్స్ టెస్ట్ స్కోరుకు సంబంధించి ఓసీ ఓపెన్ కేటగిరీ వాళ్ళు 45% వస్తే ఇక్కడ ఇంటర్వ్యూకి అయితే ఎలిజిబుల్, ఇంటర్వ్యూకి పిలుస్తారు. బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్లకు 40% మార్కులు, అంటే 100కు 40 వస్తే సరిపోతుంది. ఎస్సీ లేదా ఎస్టీ లేదా పీడబ్ల్యూడి వాళ్ళకు 35 మార్కులు వస్తే సరిపోతుంది. అంటే 45 మార్కులు వచ్చినటువంటి పైన వచ్చినటువంటి వాళ్ళకు, ఈడబ్ల్యూఎస్ బీసీ లేదా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40 మార్కుల పైన వచ్చినటువంటి వాళ్ళకు, ఎస్సీ లేదా ఎస్టీ లేదా పీడబ్ల్యూడి వాళ్ళకు 35% పైన, 35 మార్కులకు పైన వచ్చినటువంటి వాళ్ళకు ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది. మరి ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చూస్తారు? ఇంటర్వ్యూ పెట్టి పంపిస్తారా అంటే కాదు, జాగ్రత్తగా గమనించాలి ఇక్కడ. ఓకే, మీకు ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కులను ఒక కాలం కింద వేసుకోవడం జరుగుతుంది. అది ఐదో కాలం. ఐదో కాలం మీకు ఈ ఎంట్రన్స్ టెస్ట్లో 100కు ఒక 70 మార్కులు వచ్చినాయి అనుకోండి, 70 మార్కులు ఇక్కడ వేస్తారు.
70 మార్కులు ఇక్కడ వేస్తారు, వచ్చినాయని అనుకోండి. తర్వాత పీజీ పర్సంటేజ్, పీజీ మార్కుల పర్సంటేజ్ అనేటువంటిది ఇక్కడ చూడడం జరుగుతుంది. 80% ఎబోవ్ ఉంటే వాళ్ళకు 10 మార్కులు, 80% ఎబోవ్ ఉంటే 10 మార్కులు. 70 నుంచి 79 మధ్యలో ఉంటే 8 మార్క్స్, 60 నుంచి 69% మధ్యలో ఉంటే 6 మార్క్స్, 50 నుంచి 59% ఉంటే 4 మార్క్స్. ఇక అంతకంటే మన తక్కువ ఉంటే ఏమవుతుంది అంటే ఇక 3 మార్కులు. అది మనకు పిహెచ్డి ఎలిజిబిలిటీ టెస్ట్కే not eligible కాబట్టి 50% అనేటువంటిదే మెయిన్ కాబట్టి ఆ 50% పైన వచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఎలిజిబిలిటీ టెస్ట్ రాశారు కాబట్టి 50% వరకే తీసుకోవడము జరుగుతుంది. ఓకే, అంటే ఇక్కడ మ్యాక్సిమం మార్క్స్ అయితే 10 మార్క్స్. సార్ నాకు 90% మార్కులు ఉన్నాయి, 100కు 100 వచ్చినాయి, 100కు 100 వచ్చినాయి కాబట్టి 15 ఇస్తారా అంటే ఇయ్యరు. 80% పైన ఎన్ని వచ్చినా కానీ 10 మార్కులే. ఓకే, ఆ అభ్యర్థికి, ఒక అభ్యర్థికి 80% అంటే 85% వచ్చినాయి అనుకోండి, 10 మార్కులే వేస్తారు దాంట్లో, అది అయిపోయింది. అందుకంటే ముందే యూజీసీ నెట్కు సంబంధించి యూజీసీ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళ యొక్క నెట్ పరీక్ష రాసి జేఆర్ఎఫ్ అర్హత పొందింది అనుకోండి, జేఆర్ఎఫ్ లేదా గేట్ లేదా సిఎస్ఐఆర్ లేదా ఐసిఏఆర్ లేదా ఐసిఎంఆర్ లేదా డిబిటి అంటే ఇక్కడ డిబిటి లేదా డిఎస్టి లేదా ఇన్స్పైర్ లేదా ఎన్ఎఫ్ఎస్సి లేదా ఎన్ఎఫ్ఎస్టి పాస్ అయినటువంటి వాళ్లకు అదనంగా ఒక 15 మార్కులు కలుస్తాయి. అదనంగా ఒక 15 మార్కులు కలుస్తాయి. అంటే ఇక్కడ ఎంట్రన్సెస్లో 70 మార్కులు వచ్చినాయి, పీజీలో 80% పైన మార్కులు ఉన్నాయి, 10 మార్కులు కలుస్తాయి. తర్వాత ఇక్కడ ఆయనకు నెట్ విత్ జేఆర్ఎఫ్ అనేటువంటిది పాస్ అయ్యిండు, 15 మార్కులు కలుస్తాయి. ఒకవేళ నెట్ విత్ జేఆర్ఎఫ్ లేదు, ఓన్లీ నెట్టే ఉంది, నెట్ ఉంటే 10 మార్కులు. ఒకవేళ సెట్టే ఉంది, సెట్ ఉంటే 10 మార్కులు. నెట్ సెట్ రెండు ఉన్నాయి కాబట్టి 10 10 20 వస్తాయి, రావు, 10 వస్తాయి. లేకపోతే నెట్ లేదా సెట్ ఉంటేనేమో 10 మార్కులు, లేదు ఎంఫిల్ ఉంది, ఎంఫిల్ పాస్ అయి ఉన్నాడు, 5 మార్కులు కేటాయిస్తారు. మరి నెట్ విత్ జేఆర్ఎఫ్ 15 మార్కులు, నెట్ ఉంది, జేఆర్ఎఫ్ ఉంది, ఎంఫిల్ కూడా ఉంది, అప్పుడు 15 + 5 20 మార్కులు తీసుకుంటారా? తీసుకోరు. మ్యాక్సిమం మార్క్స్ ఏంటి అని అంటే 15 మార్క్సే, మ్యాక్సిమం మార్క్స్ 15 మార్క్సే.
ఒకవేళ నెట్ ఉంది, నెట్ సెట్ ఉంది 10 మార్కులు, ఎంఫిల్ ఉందనుకోండి 5 మార్కులు, అప్పుడు 15 మార్కులు కలవడానికి అవకాశము ఉన్నది. అంటే ఇక్కడ నెట్ విత్ జేఆర్ఎఫ్ ఉన్నటువంటి వాళ్లకు 15 మార్కులు. ఒకవేళ ఈ 70 మార్కులు సాధించినటువంటి అభ్యర్థికి 80% పైన ఉండే 10 మార్కులు, నెట్ విత్ జేఆర్ఎఫ్ ఉందనుకోండి ఆ 15 మార్కులు కూడా కలుస్తాయి. అయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. మరి ఇంటర్వ్యూలో ఏమడుగుతారు? ఇంటర్వ్యూలో ఏమడుగుతారు అని అంటే, నువ్వు ఏదైనా ఒక పిహెచ్డికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ ఎంట్రన్స్ టెస్ట్లో పాస్ అయ్యావు కాబట్టి, క్వాలిఫై అయ్యావు కాబట్టి, నీకు ఇష్టమైనటువంటి టాపిక్, ఇంతకుముందు ఎవరూ చేయనటువంటి ఒక టాపిక్ మీద సినాప్సిస్ అనేటువంటిది రాసుకొని పోయి వాళ్ళకు సబ్మిట్ చేయాలి. సినాప్సిస్ అనేటువంటిది రాసుకొని పోయి, మరి ఆ సినాప్సిస్ ఎట్లా రాయాలి, ఏ విధంగా రాయాలి అనేటువంటిది నేను తర్వాత వీడియోలో అయితే మీకు చెప్తాను. ఆ సినాప్సిస్ రాసుకొని పోయి వాళ్ళకు సబ్మిట్ చేస్తే ఆ ఇంటర్వ్యూలో ఆ సినాప్సిస్కి సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటువంటివి అడుగుతారు. ఇప్పుడు నల్లగొండ జిల్లా జానపద కథలకు సంబంధించి అని అనుకోండి. నల్లగొండ జిల్లా జానపద కథలకు సంబంధించినటువంటి ఆ సినాప్సిస్ మీరు రాసుకొని పోయినట్లయితే మరి దాని మీద ప్రశ్నలు అడుగుతారు. ఓకే, ఇంటర్వ్యూ మొత్తం పర్ఫెక్ట్గా చేసి ఆ సినాప్సిస్ కూడా వాళ్ళకి సాటిస్ఫై అయిండ్రు అని అంటే వాళ్ళకు 5 మార్కులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ఈ 5కు ఒక 4 వాళ్ళు అనుకున్నారు అనుకోండి, 4 మార్కులు వచ్చినాయి అనుకోండి, 4. ఇక్కడ 70 అంటే 5, 5, 5లో వచ్చినటువంటి మార్కులు, 6లో వచ్చినటువంటి మార్కులు, ఈ 7లో వచ్చినటువంటి మార్కులు, 8లో వచ్చినటువంటి మార్కులు అన్నింటినీ కూడివి ఒక దగ్గర వేస్తారు. ఇప్పుడు 5లో ఎన్ని వచ్చినాయి? 5లో 70 వచ్చినాయి, 6లో 10 వచ్చినాయి, 7లో 15 వచ్చినాయి, 8లో 4 వచ్చినాయి అనుకోండి. 70 + 10 80, 80 + 15 95, 95 + 4 99 మార్కులు అనేటువంటివి రావడము జరిగింది. 99 మార్కులు రావడం జరిగింది. ఇట్లా అన్ని మార్కులు అనేటువంటివి తీసుకోవడం జరుగుతుంది. తీసుకున్న తర్వాత మీకు కేటాయించినటువంటి సీట్లలో ఇప్పుడు తెలుగు ఓరియంటల్ విభాగానికి సంబంధించి 6 సీట్లు ఖాళీగా ఉన్నాయని ఇవ్వడం జరిగింది. ఆ 6 సీట్లలో మెరిట్ ప్రతిపాదికన రోస్టర్ను అనుసరించి, అంటే ఏ ఏ కేటగిరీకి సంబంధించి ఎన్ని సీట్లు ఉన్నాయనేటువంటి చూసి దాని ప్రకారం అయితే సీట్లను అయితే ఇవ్వడము జరుగుతుంది. మరి ఈసారి మీరు 50 మార్కులతోటి ఎలిజిబిలిటీ టెస్టు పాస్ అయ్యారు, ఓ ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటిది పాస్ అయ్యారు. ఈ ఎంట్రన్స్ టెస్ట్ అనేటువంటిది వచ్చే సంవత్సరం కూడా పనికి వస్తుందా అంటే పనికి రాదు. ఇది ఒక్కసారికి మాత్రమే, గుర్తుపెట్టుకోండి.
ఈ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేటువంటిది OU eligibility test, PhD eligibility test అనేటువంటిది ఒక్కసారి మాత్రమే పనికి వస్తుంది, మళ్ళాసారికి పనికిరాదు. ఇంతకుముందు ఉండేది 2011లో మేము అప్పుడు రాసినప్పుడు 2 సంవత్సరాల వరకు ఆ ఎంట్రన్స్ టెస్ట్కు సంబంధించినటువంటి రిజల్ట్ పనికి వచ్చేది. ఒక సంవత్సరం సీట్ రాకపోయినా కానీ ఇంకొక సంవత్సరంలో అది తీసుకునేటువంటి వాళ్ళు. కానీ ఈ సంవత్సరము నిర్వహించినటువంటి ఎలిజిబిలిటీ టెస్ట్కు అలాంటి అవకాశము లేదండి. మరి ఇక్కడ పక్కకు ఒక రిమార్క్స్ కాలం ఇవ్వడం జరిగింది. రిమార్క్స్ కాలము అని అంటే ఇప్పుడు ఒక అందరికీ సేమ్ మార్కులు వచ్చినాయి, ఒక అభ్యర్థికి ఇంకొక అభ్యర్థికి సేమ్ మార్కులు వచ్చినాయి, ఇప్పుడు 99 అని అన్నాం, ఇంకొక అభ్యర్థికి కూడా 99 మార్కులు వచ్చినాయి, 99 మార్కులు వచ్చినాయి. ఈ 99 మార్కులు 99 మార్కులు సేమ్ వచ్చినప్పుడు మరి అందులో ఎవరిని చూస్తారు అని అంటే వారికి వాళ్ళకి సంబంధించినటువంటి పబ్లిష్డ్ పేపర్స్ ఏమైనా ఉన్నాయా, ISBN నెంబర్తో కానివ్వండి, ISSN నెంబర్తో కానివ్వండి, పుస్తకాలలో వ్యాసాలు కానివ్వండి, ఏదైనా యూజీసీకి సంబంధించి యూజీసీ కేర్కి సంబంధించినటువంటి జర్నల్స్లలో ఏమైనా వ్యాసాలు ప్రచురింపబడ్డాయనేటువంటి వాటిని కూడా చూస్తారు. ఏమైనా పుస్తకాలు ఏమైనా ప్రచురింపబడ్డాయా అంటే ఈ మార్కులన్నీ ఎక్కడ కలుస్తాయి, వ్యాసాలు ఇవన్నీ ఎక్కడ కలుస్తాయి, ఇందులో కలవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ అన్నీ సమానంగా ఉన్నా కానీ వయసే ప్రాతిపదిక తీసుకోవడం జరుగుతుంది. జాబులలో కూడా వయసే ప్రాతిపదిక తీసుకోవడం జరుగుతుంది. 99 మార్కులు వచ్చినటువంటి వాళ్ళల్లో మరి ఇక్కడ 40 మార్కులు ఉంటుంది. ఈ 40 సంవత్సరాల ఏజ్, ఇక్కడ 41 సంవత్సరాల ఏజ్ ఉంటే 41 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి వానికి ఇవ్వడము జరుగుతుంది. అదే ఆ రిమార్క్స్లో వాళ్ళు రాసుకోవడము జరుగుతుంది. అంటే ఏం లేదు, ఇంటర్వ్యూ నిర్వహించినటువంటి వాళ్ళు ఈ 5వ కాలము, 6వ కాలం, 7వ కాలం, 8వ కాలంకు సంబంధించినటువంటిది, 8వ కాలంకి సంబంధించినటువంటి ఇవన్నిటిని చూసి మార్కులు ఊడి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఈ అడ్మిషన్ సంబంధించినటువంటి వాళ్ళు, ఓయూ అడ్మిషన్ విభాగానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటి వాళ్ళు, అడ్మిషన్ వర్క్ సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సీట్లను ఫిల్ చేయడము జరుగుతుంది. పారదర్శకంగానైతే సీట్లు భర్తీ చేస్తారు. అంటే ఇక్కడ దీన్ని బట్టి చూస్తే ఎవల్యూషన్ క్రైటీరియా చూస్తే మాత్రం తప్పనిసరిగా పారదర్శకంగానే సీట్లను నింపడము జరుగుతుంది. పీజీలో వచ్చినటువంటి మార్కులు యూజీసీ నెట్కు సంబంధించి, జేఆర్ఎఫ్కు సంబంధించి, అదేవిధంగా ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కులు, మీకు ఇంకా ఇంతకుముందు ఏమైనా ఎంఫిల్ ఉందా, నెట్ ఉందా, సెట్ ఉందా, బట్ అన్నిటికి సంబంధించి మన అకాడమిక్ పర్ఫార్మెన్స్, అకాడమిక్ క్వాలిఫికేషన్స్కు బట్టి మార్కులు ఉన్నాయి. దానితో పాటు ఎంట్రన్స్ టెస్ట్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానైతే ఆధారంగానైతే సీటునైతే కేటాయించడము జరుగుతుందండి. ఓకే రైట్, ఇది అంటే పబ్లిష్డ్ పేపర్స్ ఇవన్నీ అవసరమా అంటే అవసరం ఏం లేదు. సినాప్సిస్ బాగా రాసుకొని పోవాలి. మెయిన్ సినాప్సిస్ బాగా రాసుకొని పోయి ఆ సినాప్సిస్ మీద ప్రశ్నలు అనేటువంటివి అడుగుతారు. అంటే పిహెచ్డి సంబంధించి ఇతనికి ఎంతవరకు అవగాహన ఉన్నది, పిహెచ్డి చేయడానికి ఆసక్తి ఉన్నదా, ఈ పిహెచ్డి టాపిక్ నువ్వు తీసుకొని పోయినా ఇంతకుముందు ఆ పిహెచ్డికి సంబంధించి ఎవరైనా పూర్వ పరిశోధకులు ఏమైనా చేశారా, లేకపోతే ఈ వివిధ రకాల యూనివర్సిటీలలో ఏమైనా పరిశోధనలు జరిగాయా, ప్రస్తుతం ఎవరైనా చేస్తా ఉన్నారా, ఇంతకుముందు వాళ్ళు చెప్పింది ఏంది, నువ్వు కొత్తగా ఏం చెప్పాలనుకుంటున్నావు అనేటువంటి అంశాల మీదనైతే ప్రశ్నలు అయితే ఉంటే ఆ టాపిక్ మీదనే బాగా ప్రిపేర్ అయిపోతే మనము ఆ 5 మార్కులకు 4 మార్కులు అయితే రావడానికి అవకాశము ఉంటుంది. ఒకానొక సందర్భంలో పిహెచ్డికి సంబంధించి ఇంటర్వ్యూకి పోయినటువంటి వాళ్ళలో చాలామంది భయభ్రాంతులకు గురి అయిపోయి ఏమీ చెప్పలేక వెనుదిరిగి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మరి అట్లా కాకుండా మీరు ఎంచుకున్నటువంటి అంశం మీద బాగా ప్రిపేర్ అయ్యి పోండి, తప్పనిసరిగా సక్సెస్ అనేటువంటిది సాధించడానికి అవకాశము ఉంటుంది. ఓకేనా? ఇది OU PhD eligibility టెస్ట్కు సంబంధించి. ఇప్పుడు నేను చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ సమాచారం మీ స్నేహితులు కూడా చేరవేయాలనుకుంటే షేర్ చేయండి. మీకేమైనా సందేహాలుంటే కమెంట్ చేయండి. మొట్టమొదటిసారిగా ఈ ఛానల్ చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంతసేపు చేసినటువంటి సమాచారానికి మీరు ఇచ్చేటువంటి దక్షిణ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, సంభావన అనుకోండి, సబ్స్క్రైబ్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే చాలామందికి వీడియో చేరడానికి అవకాశం ఉంటుంది. అవగాహన లేక చాలామంది మరి సీట్లు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆల్రెడీ మేము పిహెచ్డీలు ఉస్మానియా యూనివర్సిటీలో చేసినటువంటి వ్యక్తిగా నేనైతే మీకు ఈ ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు ఇచ్చినటువంటి ఆ క్రైటీరియా ప్రకారం అయితే చెప్పడము జరిగింది. ఓకే, అందరికీ wish you all the best. Thank you.